నయీంను అడ్డ అడ్డగా పెట్టుకొని అత్యధికంగా సంపాదన దోపిడీలకు తెగబడ్డది జానారెడ్డి. ఇంకొక రెడ్డి కూడా ఉండు. సో ఇట్లా ఈ రకంగా వీళ్ళు చేసినటువంటి కుట్ర. వీళ్ళు ఏం చేసిరంటే వీళ్ళు నయంతో చేతులు కలిపి సంపించింది ఎవరెవరిని, బెల్లి లలితను, తర్వాత ఆ సాంబశివుని, కోనపూరి సాంబశివుణ్ణి, ఆ తర్వాత రాములను, ఇట్లా బీసీ వర్గాలన్నింటినీ చంపించినటువంటి కుట్రదారుడు ఈయన. ఈయన దగ్గరికి పోయి ఈయన ఆ సిపాయి దగ్గర.
బీసీల ఐక్యత గురించి ఒక చారి అన్నను మన ఏ చారి అన్నను కలవడం జరిగింది. మన చారి, చెప్పండి అన్నగారు.
నా నా పేరు లింగబ్రహ్మచారి.
బీసీ
ఈరోజు బీసీలు ఈ రాష్ట్రంలో చాలా వెనుకబడి ఉన్నారు. ఈరోజు మనం అందరం రాజ్యాధికారి కోసం నడుం బిగించాలి. బీసీలందరూ సర్పంచ్లు కానీ జెడ్పీటీసీలు కానీ ఏదైనా అందరము మన.
నమస్తే అన్నగారు. బీసీ బీసీలకు సంబంధించిన అన్నగారితో కలవడం జరిగింది. ఎంత బీసీలే.
ఓకే, బీసీ వచ్చేసి అందరం బీసీ అనుకొని చెప్తున్నాం కానీ బీసీలకైతే ఏమి.
మీ పేరు చెప్పండి అన్నగారు, మీ క్యాస్ట్.
నా పేరు వచ్చేసి చిన్నయ్య. మాది బీసీల సాగర, ఎంబీసీ సగర.
సగర ఎంబీసీ. ఎంబీసీ
ఇక్కడ సగర బీసీల సగర అనేది పక్కకెడితే ఇప్పుడు బీసీలు అందరూ ఏకం కావాలనే పరిస్థితి ఉంది. ఎందుకు అంటే మనం.
బీసీలలో యాదవ సామాజిక వర్గం సంబంధించిన ఒక పెద్ద మనిషిని కలిసిన ఆ పెద్ద మనిషి పరిస్థితి ఎండల ఘోరమైన బతుకులు. ఎక్కడంటే అక్కడ రోడ్డు పక్కన చెట్టు లేదు, పుట్ట లేదు, ఏడ పడితే ఆడ గొంగడు ఒక్కటి గొంగడు ఒక్కటే దిక్కు. పుట్ట మీద వాళ్ళదే నివాసం, ఈ చెట్లల్లో వాళ్ళదే నివాసం, గుట్టలు వాళ్ళవే నివాసం, ప్రతి ఒక్క ఏరియా వాళ్ళదే నివాసం. ఎండలల్లో ఏడ పడితే ఆడ ఉండాల్సి వస్తుంది. కనీసం తాగనికే బుక్కడి మంచినీళ్ళు కూడా ఉండవు. చెప్పే పెద్ద మనిషి నీ గురించి.
అంతేనాయన మాకు తాగనీకి నీళ్ళే దొరకవు పాయి మాకు.
మా ఫ్రెండ్ని కలిసిన బీసీ ఫ్రెండు. చెప్పండి మామ, బీసీల గురించి ఏమన్నా.
బీసీలు తరతరాలుగా విద్యలో కావచ్చు, ఉద్యోగాలు కావచ్చు, బీసీలు ఎప్పటికీ వెనుకబడ వెనకబాటుతనానికి గురవుతున్నారు. బీసీలు ముఖ్యంగా ఏ రాజకీయ పార్టీలలో చేరకూడదు, ఏ రాజకీయ పార్టీలలో చేరకూడదు. రాజకీయ పార్టీలో చేరితే బీసీ ఉద్యమాన్ని అణిచివేస్తారు. అంటే వాళ్ళకు నచ్చినట్టుగా ఏ ఏ పార్టీ, ఏ రాజకీయ పార్టీ ఆ రాజకీయ పార్టీ బీసీలను.